అమరావతి పనులు చాలా వైభవంగా మొదలవబోతున్నాయి. మరలా కొత్తగా పునఃప్రారంభం ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదే మళ్ళీ జరగడం అంటే రాజధాని రైతులుగా మేము ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా అమరావతి ప్రాంతంలో ఉన్న నేషనల్ ఇన్స్టిట్యూట్స్ కానివ్వండి, విద్యా సంస్థలు కానివ్వండి, అన్నింటినీ గురించి దాదాపు 1,00,000 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకి రేపు నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేయబోతున్నారని అమరావతి రైతులకి ఎంతో హర్షించదగ్గ విషయం అని మేము సంతోషం వ్యక్తం తెలియజేస్తున్నాం. ఇంకా ఈ అమరావతి సెల్ఫ్ ఫైనాన్షియల్ సిటీగా డెవలప్ అయ్యి ప్రభుత్వం తరఫు నుంచి ఎటువంటి నిధులు అవసరం లేకుండా తనకు తానుగా అభివృద్ధి చెందే రాజధాని ప్రాంతం అమరావతి సిటీ నగరంగా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా 5 కోట్ల ఆంధ్రులకి అన్నప్రదాతగా రాబోయే 20 సంవత్సరాల్లో అమరావతి వెలగబోతుందని తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ గారి రాకతో సిఆర్డీఏ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. E6 road కానీ, E9 road కానీ ట్రాఫిక్ అంతరాయం కలగకుండా సిఆర్డీఏ వారు శరవేగంగా రోడ్లు మొత్తం యుద్ధ ప్రాతిపదికన మొదలుపెట్టడం జరిగింది. ఆ పనులు కూడా శరవేగంగా సాగుతున్నాయి.